బాధితులం మేము. గత 2 నెలల ముందు కూడా ఇదే ప్లేస్లో టెంట్ వేసుకొని కూర్చోవడం జరిగింది. 10 రోజులు అహర్నిశలు పోరాటం చేసి బొమ్మ సెంటర్లో కూడా ర్యాలీ నిరాహార దీక్ష, ఇక్కడ నిరాహార దీక్ష చేసినాం. అదే బొమ్మ సెంటర్లో కూడా ధర్నా కార్యక్రమం కూడా చేసినాం. అధికారులు స్పందించి ఎమ్మెల్యే గారు ఒక 5 మెన్ కమిటీని మాకు పంపించి, ఇక్కడ టెంట్ కాడికి పంపించి, మీకు 1 తారీఖు నాడు, అంటే ఒక 2 నెలల ముందు మీకు డబుల్ బెడ్రూమ్ మీకు పట్టాలు ఇప్పిస్తాం, ఎమ్మెల్యే గారు మమ్మల్ని పంపించారని చెప్పేసి 5 మెన్ కమిటీ మాకు హామీ ఇచ్చింది. అది నమ్మినాం మేము. 2 నెలలు గడుస్తున్నా కానీ మాకు డబుల్ బెడ్రూమ్ పట్టాలు రాలే. ఇక వారి మాట తీయకుండా కూడా మేము టెంట్ తీసి కార్యక్రమాన్ని బంద్ పెట్టుకున్నాం. సరే, పట్టాలు ఎట్లయినా ఇస్తారు కదా, ఎమ్మెల్యే గారే పంపించారంటే మన నియోజకవర్గానికి పెద్ద బాసు, ఆయన మనకు పట్టాలు ఇస్తాడు, మనకి ఆశలు అన్నీ మన డబుల్ బెడ్రూమ్లకు రావచ్చు అని చెప్పేసి అప్పుడు ఈ టెంట్ తీయడం జరిగింది. 2 నెలలు గడుస్తున్నా 2 నెలల కాలంలో కూడా మేము కమిషనర్ గారి దగ్గరికి పోయినాం, కలెక్టర్ గారి దగ్గరికి పోయినాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాం, అయినా ఎలాంటి స్పందన లేదు. మరి మాకు ఎట్లా డబుల్ బెడ్రూమ్లు అని ఆలోచించి నిన్న మళ్ళా సేమ్ ప్లేస్లో టెంట్ వేసుకొని కూర్చోవడం జరిగింది. మాకు పట్టాలు ఇచ్చేదానిక కూడా ఈ టెంట్ తీసేదే లేదు. ఎందుకంటే ముఖ్య విషయం ఏంటంటే ఈ డబుల్ బెడ్రూమ్లల్లా ప్లంబింగ్ సామాన్ లేదు, తర్వాత డోర్లు ఎత్తుకపోతారు, ఎలక్ట్రీషియన్ సామాన్లు ఎత్తుకపోతారు. ఈ డబుల్ బెడ్రూమ్లు అనేటట్టుగా లేదు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. దీనికి కనీసానికి ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు పట్టించుకొని, అధికారులు పట్టించుకొని ఒక సెక్యూరిటీ గార్డు పెట్టినా కానీ కనీసానికి ఆ డోర్లు, ఆ ప్లంబింగు, ఆ ఎలక్ట్రికల్ సామాన్ అన్న ఆగుతుందని మేము అనుకుంటున్నాం. దయచేసి అధికారులకు చెప్తున్నాం, ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, కలెక్టర్ గారికి చెప్తున్నాం, మా డబుల్ బెడ్రూమ్ పట్టాలు మాకు ఇచ్చి మమ్మల్ని ఇళ్ళకు గృహప్రవేశం చేసుకోరంటే సంతోషపడేటువంటి వ్యక్తులం. ఎందుకంటే మేము ఇన్ని రోజులు ఓపిక పట్టినాం, ఇంకా ఓపిక పడతాం, అయినా మాకు పట్టాలు ఇచ్చేటట్టు కనబడతలేదు. దయచేసి చెప్తున్నా, గ్రూప్ సభ్యులకు కూడా చెప్తున్నా, ఈ టెంట్ కింద జనం ఎక్కువ ఉండాలి, జనంతోటే బలం, బలమే జనం అన్న కార్యక్రమం మనం రేపటి నుంచి పెట్టుకుంటాం. ఈ డబుల్ బెడ్రూమ్లు ఉన్న అలాట్ అయిన సభ్యులందరూ ఈ టెంట్ కిందకి వచ్చి హాజరు కాగలరని మళ్ళొక్కసారి చెప్తాను. రేపటి నుంచి కార్యాచరణ వేరే ఉంటుంది. అధికారులు కూడా ఇక్కడికే వచ్చి పట్టాలు ఇవ్వాలని కూడా మరీ మరీ కోరుకుంటున్నాం.